Right, andhra pradesh లో ఎన్నికల వాతావరణం పూర్తిగా గరం గరంకు చేరేసింది. మే పదమూడున పోలింగ్ ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు మేమంతా సిద్ధం సభలు పెడుతూ తాను దూసుకెళ్తూ తన సత్తాను చూపిస్తున్న తరుణం మనం చూస్తూనే ఉన్నాం. ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ కూటమి మొత్తం జతగట్టిన పెద్దగా పర్ఫార్మెన్స్ లేకపోవడం మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ ఏపీలో అసలు ఎవరు గెలుస్తారు, ఎవరికి ప్రజానీకం ఓట్లు పడతాయన్నది చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్గా మారిపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా తెలుగు ప్రజలు, ఇతర ఇతర రాష్ట్ర ప్రజలు సైతం చాలామంది ఏపీ మీద ఫోకస్ పెట్టి ఉంచారు. ఇక సర్వసాధారణంగా రాజకీయ నాయకులు కూడా ఫోకస్ పెడుతుంటారు పక్క పక్క రాష్ట్రాల వైపు. ఇటీవల తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, కెసిఆర్ గారు ఓ ప్రత్యేక ఛానల్లో ఇంటర్వ్యూలో పాల్గొనడం జరిగింది. దాదాపుగా పన్నెండేళ్ల తర్వాత ఒక ఇంటర్వ్యూ ఇవ్వడం అనేది మొదటిసారి అయిపోయింది ఇప్పుడు. ఇక కెసిఆర్ ఈ సందర్భంలో తన రాష్ట్రం గురించి, ఆ రాష్ట్ర యొక్క వాల్యూస్ గురించి, ప్రయోజనాల గురించి మాట్లాడుతున్న సందర్భంలో సదర ఇంటర్వ్యూ అడిగిన ప్రశ్నకు కెసిఆర్ సంచలన సమాధానమే చెప్పడం జరిగింది. andhra pradesh రాష్ట్రంలో అసలు ఎవరు గెలుస్తారని మీ అభి మీరు అభిప్రాయపడుతున్నారు సార్ అని ఆయన అడిగిన క్వశ్చన్కు కెసిఆర్ ఎలాంటి ఆలోచన లేకుండా మా దగ్గర ఉన్న సమాచారం ప్రకారం జగనే మళ్ళీ అధికారంలోకి రాబోతున్నాడు అంటూ కుండబద్దలు కొట్టారు. సర్వసాధారణంగా కెసిఆర్ అంటేనే ముఖం మీద సూటిగా చెప్పేసే తత్వం ఉన్న మనిషి, ఏది కూడా వెనకడుగు వెయ్యరు అనేది మనం అంటుంటాం. తాజాగా andhra pradesh లో సైతం గెలిచేది పక్కాగా జగనే అని, కేవలం మా దగ్గర సమాచారం ఉంది jagan గెలుస్తున్నట్టుగా అంటూ కెసిఆర్ మాటలు చెప్పుకొచ్చారు. ఇక్కడ రాజకీయంగా ప్రేరేపితమైన అంశాల్లో అది కూడా ఎన్నికలకు సరిగ్గా కొద్ది రోజుల ముందు ఏ రాజకీయ నాయకుడు కూడా వాళ్ళకే మా మద్దతు, వీళ్ళే గెలుస్తారని కుండబద్దలు కొట్టరు. అందుకే కెసిఆర్ దీన్ని చాకచక్యంగా చెప్పుకొచ్చారు. మా దగ్గర ఉన్న సమాచారం ప్రకారం మళ్ళీ జగనే గెలుస్తాడు అని మేము అనుకుంటున్నాము, మా అభిప్రాయం మాత్రమే అన్నట్టుగా తాను చెప్పుకొచ్చారు. ఎవరిని ఎక్కడ ఓటు వేయమని కానీ ఓటు వేయండి అని కానీ ఏ అనవాల్సిన అవసరం మాకు లేదని, అసలు ఆ రాష్ట్రంలో ఎవరు వచ్చినా పెద్దగా మాకు తేడా ఏం లేదు అంటూ కెసిఆర్ ఏదో మొహమాటంగా చెప్పాడు. కానీ మొదటి నుంచి కూడా jagan అంటే కేసీఆర్కు, కేసీఆర్కు jagan ఇద్దరి మధ్య ఉన్న బాండింగ్ ఒక మంచి అన్నదమ్ముల బాండింగ్ అయితే మనం మొదటి నుంచి చూస్తూనే ఉన్నాము. రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా jagan గెలిచిన అనంతరం మొదటి వచ్చిన పర్యటన తెలంగాణ హైదరాబాద్ కెసిఆర్ ఇంటికే. ఆ తర్వాత కెసిఆర్ చాలా గొప్పగా welcome చేయడం, కెసిఆర్ jagan ఇద్దరు కూర్చొని ముచ్చటించడం లాంటివి సన్నివేశాలు మనం చూసాం. ఇక ఈసారి రెండు వేల ఇరవై నాలుగు సైతం జగన్కు కెసిఆర్ ఇండైరెక్ట్గా మద్దతున్న విషయం కూడా తెలిసిందే. jagan అంటే కేసీఆర్కు, కెసిఆర్ అంటే జగన్కు ఆ బంధం మొదటి నుంచి ఉంది కాబట్టి రాష్ట్రాల ముఖం కాకుండా ఇద్దరు వ్యక్తిగతంగా కూడా ఇద్దరికి మంచి చెడులు ఇద్దరు కూడా కలిసిమెలిసి అడుగులు వేస్తున్నారు. బహుశా ఈసారి అన్ని అనుకూలంగా ఉంటే jagan గారి ప్రమాణ స్వీకారానికి విశాఖపట్నంకు బహుశా కేసీఆర్ను కూడా చీఫ్ గెస్ట్గా కూడా పిలిచే ఆస్కారం లేకపోలేదు ఈసారి కూడా అనేది మనం క్లియర్గా చూడబోతున్నాం. ఏదేమైనప్పటికీ మరోసారి jagan గెలవడం ఖాయమని, jagan గెలిచిన అనంతరం విశాఖపట్నం వేదికగా ప్రమాణ స్వీకారంలో మళ్ళీ కెసిఆర్ పక్క కూర్చుంటాడనడంలో కూడా ఎలాంటి సందేహమే లేదు. ఖచ్చితంగా ఈ వీడియో నా లైక్ కొట్టండి, మీ అభిప్రాయాన్ని తెలియపరచండి.